తెలంగాణ సాంస్కృతిక చరిత్రలో సురవరం ప్రతాపరెడ్డి ఒక అధ్యాయమని MAHABUBNAGAR MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సురవరం ప్రతాపరెడ్డి జయంతి సందర్భంగా మహబూబ్నగర్ పట్టణ కేంద్రంలోని పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్లో గల సురవరం ప్రతాపరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణలో కవులే లేరనే నిందా వ్యాఖ్యలను సవాలుగా తీసుకుని 354 కవులతో కూడిన గోల్కొండ కవుల సంచిక అనే గ్రంథాన్ని కవుల జీవిత విశేషాలతో సహా ప్రచురించి గ్రంథ రూపంలోనే సమాధానమిచ్చిన వైతాళికుడు సురవరం ప్రతాపరెడ్డి అని ఆయన చెప్పారు. తెలంగాణ రాజకీయ సాంఘిక చైతన్యం అంటే వెంటనే గుర్తుకు వచ్చే పేరు సురవరం ప్రతాపరెడ్డి అని అన్నారు. స్థానిక చరిత్రల గురించి, స్థానిక ప్రజల కడగండ్ల గురించి సురవరం ప్రతాపరెడ్డి పడిన నిరంతర తపనకు ప్రతి అక్షరం ప్రత్యక్ష సాక్ష్యమని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkari Anitha Madhusudan Reddy, TPCC ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, సీజే బెనహర్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగు తెలుగే కాదు, తెలంగాణ ప్రాంత ప్రజలకు ఉర్దూయే తప్ప తెలుగు గురించి, తెలుగు సాహిత్యం గురించి అవగాహన లేదు అని చెప్పి మన భాష మీద, మన యాస మీద, మన సంస్కృతి మీద దురహంకారపూరితంగా ఆ రోజు కొంతమంది ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారు వ్యాఖ్యానాలు చేసి కించపరిచే ప్రయత్నం చేస్తే దానికి స్పందించి సురవరం ప్రతాపరెడ్డి గారు నాయకత్వం తీసుకొని తెలంగాణలో ఇప్పటిదాకా ఉన్న కవులు వందల మంది వాళ్ళు రచించిన పుస్తకాలు, కావ్యాలను అచ్చివేయించి గోల్కొండ కవుల సంపుటి కింద తీసుకొచ్చి, అలాగే గోల్కొండ పత్రికను స్థాపించి అటు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా, ఇటు నైజాం పాలనకు వ్యతిరేకంగా సంస్కరణోద్యమాలను కూడా తీసుకొచ్చిన మహనీయుడు. ఈరోజు తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటి చెప్పిన వ్యక్తి. తెలంగాణలో కూడా తెలుగు అన్నిటికంటే మొదలు ఇక్కడ ఈ ప్రాంతంలోనే తెలుగు భాష మాట్లాడబడ్డది, ఇక్కడనే శాసనాలు లిఖింపబడ్డాయి. తెలుగు భాష అభివృద్ధి చెందింది కూడా ఇక్కడ కవుల రచనలతోటే అని చెప్పి నిర్ద్వందంగా ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు. అలాగే నైజాం వ్యతిరేక పోరాటంలో కూడా ఎంతోమంది విద్యాధికులను ప్రేరేపించి ఒక భావజాలానికి ఎంతో గొప్ప కృషి చేసిన మహనీయుడు. పేద విద్యార్థులు చదువుకోవడానికి కట్టిన రాజాబహదూర్ వెంకట్రామరెడ్డి గారు కట్టిన హాస్టల్కు కూడా దాన్ని పర్యవేక్షించి 10 సంవత్సరాలు సెక్రటరీగా ఉండి కొన్ని వేల మంది పిల్లలు అక్కడ అకామిడేషన్ కల్పించి ఉచితంగా విద్యాభ్యాసం చేసే ఒక సదుపాయాన్ని వారు కల్పించారు. ఈరోజు వారిని తెలుగునాట అంతా కూడా స్మరించుకుంటా ఉన్నారు. మేము ఆల్రెడీ ప్రభుత్వానికి చెప్పడం జరిగింది, అధికారికంగా సురవరం ప్రతాపరెడ్డి గారి జన్మదినాన్ని, వర్ధంతిని జరుపుకుంటే మనం తెలంగాణ కవులకు, తెలంగాణ సాహిత్యానికి గౌరవం ఇచ్చిన వాళ్ళం అవుతామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీరి జయంతిని, వీరి వర్ధంతిని అధికారికంగా జరుపుకునే అవకాశం మన తెలంగాణ ప్రజలకు లభిస్తుందని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నా.